ఎల్లుండి చిత్తూరు జిల్లా Punganur లో మాజీ cm jagan పర్యటించాల్సి ఉంది. అయితే ఆ షెడ్యూల్ క్యాన్సిల్ అయినట్టుగా తెలుస్తోంది. ys jagan పర్యటిస్తారన్న భయంతోనే Punganur ఘటనపై ప్రభుత్వం చర్యలు చేపట్టిందని మాజీ మంత్రి పెద్దిరెడ్డి ఆరోపించారు. Punganur ఘటనలో దోషులను ప్రభుత్వం కఠినంగా శిక్షించాలని చెప్పారు. ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలన్నారు పెద్దిరెడ్డి.
నా కొంచెం నాకు వెనకాలకి రానా, కొంచెం మొదలన్నా, కొంచెం మొదలన్నా, ఇట్లా రండి నా.
సెకండ్ క్లాస్ చదివే అమ్మాయి తప్పిపోవడము, ఆ తర్వాత Punganur సమ్మర్ స్టోరేజ్ ట్యాంకులో శవమై తేలడం, ఈ నేపథ్యంలో ప్రభుత్వం స్పందించకుండా దోషులను పట్టుకోకుండా గతంలో కర్నూలులో జరిగిన విధంగా ఇక్కడ జరుగుతుందేమో అనే ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు 9వ తేదీ Punganur కి రావాల్సింది. మరి ఎంత లోపల నిన్న ముగ్గురు మంత్రులు, ఇంకా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన శాసనసభ్యులందరూ కూడా వచ్చి వివరాలన్నీ కూడా పోలీసుల ద్వారా తెలుసుకొని ఆ వివరాలన్నీ కూడా తెలియజేయడం జరిగింది. దోషులను పట్టుకోవడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారి ప్రోగ్రాం తెలిసిన వెంటనే ప్రభుత్వం స్పందించి చర్యలు తీసుకోవడం, ఆ దోషులను కూడా కఠినంగా శిక్షించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. దోషులందరూ కూడా దొరికారు. మంత్రులందరూ కూడా స్పందించి Punganur కు వచ్చి అవన్నీ కూడా ప్రకటన చేశారు. మరి అంచేత 9వ తేదీ జరిగే కార్యక్రమాన్ని రద్దు చేసుకోవడం జరిగింది.